హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 10వ తారీఖు 2024 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 24,500 బస్తాలు వచ్చానండి. కొత్తవి కానీ ఏసీ అయినా కానీ అందులో దాదాపుగా కొత్తవి ఎక్కువ వచ్చాయని చెప్తున్నారు చాలామంది అయితే మాత్రం. అయితే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఏసీ శాంపిల్స్ దాదాపుగా 70-80 వేలు పెట్టుంటారు ఇవాళ అయితే మాత్రం. ఎందుకంటే నిన్న కూడా చాలా పెట్టున్నారు. అలాగే నిన్న కూడా అమ్మకాలు దాదాపు 40,000 వరకు అమ్మకాలు జరిగినాయి నిన్న అయితే మాత్రం. అయితే మార్కెట్లో తేజ మాత్రం నిన్న 170 రూపాయల జరిగింది అంటున్నారని మరి నేనైతే ఇలా చాలామంది ఎంక్వైరీ చేశాను. అంటున్నారమ్మా ఎక్కడ జరిగింది తెలియదు కానీ వేశారు అని అంటున్నారు. మరి తేజ అయితే సుపీరియర్ డీలక్స్ 170 వేశారు ఎక్కడో ఒకటి రెండు దగ్గరలో. కాకపోతే ఎక్కువగా 160, 165 డైలీ రెగ్యులర్గా జరుగుతుంది. ఎక్కడో ఒక చోట 170. సూపర్ డీలక్స్ 150 రూపాయలు వీడియో తీశాను, 150 రూపాయలు వేశారు. 155 కూడా జరుగుతుందంట ఇంకా సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం. అయితే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కొట్టండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మన రైతు సోదరుల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం మన మార్కెట్ యార్డ్లో అయితే. ముందుగా ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి అయితే డీడీ కర్నూలు డీడీలు అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా 100 నుంచి 110, 120, 130 రూపాయలు జరుగుతుందండి కొత్తవండి. ఎక్కువగా ఎక్కడో ఒక చోట సుపీరియర్ బెస్ట్ రకాలు అయితేనే 30, 35 రూపాయల దాకా వేస్తున్నారండి, 40 లోపు. నెక్స్ట్ అలాగే ఏసీ కూడా 120 నుంచి 130, 135 ఈ మధ్యలో వేస్తున్నారు బెస్ట్ రకాలు అయితే మాత్రం ఏసీ కూడాను. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడ్గా 11 నుంచి 12,000 దాకా కొత్త వేస్తున్నారండి. 101 కానీ సువర్ణ బ్యాడ్ కానీ ఈ రకాలైతే 11,000 నుంచి 12,000 వేస్తున్నారు కొత్తవి. ఏసీ కూడా 10,000 నుంచి 11,000 దాకా జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఈ రకాలు కూడా 10,000 నుంచి 10,500, 11, 11,500 దాకా వేస్తున్నారు కొత్తవి. ఏసీ అయితే వాడికి అయితే పెద్దగా డిమాండ్ లేదు, ఒకవేళ ఉన్నది అది కూడా 10,000 నుంచి 12,000 మధ్యలో వేస్తున్నారండి క్వాలిటీని బట్టి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 341 కొత్తవి 14,500 వేశారు, 145 రూపాయలు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను తర్వాత చూడండి. 145 రూపాయలు వేశారు కొత్తవి. ఎక్కువగా 12,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. 190, 100 రూపాయల నుంచి చేస్తున్నారు రకాలు. 341 అయితే 100, 120, 130, 35, 140, 145 రూపాయలు వీడియో తీసాను మీకోసం అప్లోడ్ చేస్తాను. తర్వాత వచ్చేసరికి కొత్తవి కూడా ఏసీ కూడా 120 నుంచి 130, 30, 120 రూపాయలు వీడియో తీశాను. 130, 40 దాకా వేస్తున్నారు ఏసీ కూడా. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 140 రూపాయలు ఏసీ బెస్ట్ రకాలు 140, 14,000 వీడియో తీశాను, 14,000 దాకా వేశారండి. ఇంకా డీలక్స్ అయితే 45 రూపాయలు 50 దాకా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి మార్కెట్లో. కొన్ని కొన్ని రకాల డీలక్స్ అయితే మంచిగా అడుగుతున్నారు. బెస్ట్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే మాత్రం అసలు అంతగా మీడియాలు, మీడియం బెస్ట్లు ఎవరు అడగట్లేదండి. బెస్ట్లు డీలక్స్లే కొద్దిగా అడుగుతున్నారు. మార్కెట్లో సేల్స్ అయితే బాగా జరుగుతుంది. వాటికి కొంత రేటు బెస్ట్లకి డీలక్స్లకి అయితే. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా కొత్త వచ్చేసరికి 100, 110, 115. ఏసీ కూడా 100 నుంచి 110 వరకు వేస్తున్నారు. 11,000 లోపే జరుగుతుంది.
నెక్స్ట్ అలాగే 5531 సింగన్ బ్యాడ్కి అయితే ఏసీవి కానీ కొత్త ఎక్కడ ఊరు బేరం పెట్టట్లేదు. ఒకవేళ పెట్టినా కానీ ఏసీవి పెడితే మాత్రం 100 110 లోపే జరుగుతుందండి మార్కెట్లో అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా 12,300 123 రూపాయలు వేసారు ఆరుమూరు అయితే. వీడియో కూడా తీశాను. ఎక్కువగా 115 నుంచి 120 23 రూపాయల వరకు మార్కెట్లో జరుగుతుందండి ఆరుమూరు అయితే. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చారు 26 150 రూపాయలు వేశారు 15,000. వీడియో తీశాను. ఏసీవి 150 రూపాయలు దాకా వేశారు. 140 145 రూపాయలు చూశాను. 150 రూపాయలు కూడా వీడియో చూశాను, అప్లోడ్ చేస్తాను కాసేపు అది కూడానండి. కొత్తవి అయితే మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే సార్క్ 1 జీనీ 26 అయితే 140 45 రూపాయల దాకా ఎక్కువ జరుగుతుంది రెగ్యులర్గా. 40 45 అండి. ఎక్కువ 30 35 నుండి కూడా వేస్తున్నారు బెస్ట్ మీడియం బెస్ట్లు ఏమున్నా కానీ. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చికి అయితే మార్కెట్లో డిమాండ్ కనబడలే. సంగం మిర్చి అడుగుతున్నారు 100 105 110 115 దాకా వేస్తున్నారు బెస్ట్ రకాలు ఉంటే మాత్రం సంగం మిర్చి. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్ కూడా మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా చెప్పాలంటే 14 నుంచి 15 16 ఈ లోపు జరుగుతుందండి ఎల్లో గోల్డ్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సినర్జీ 275 279 ఇవన్నీ కూడా 12 నుంచి 13 వేలు దాకా మార్కెట్ వేస్తున్నారు. ఎక్కువగా సీడ్ రకాలు బిఎఫ్లు అన్నీ 60 రూపాయలు 70 రూపాయల నుంచి కూడా మార్కెట్ జరుగుతుందండి. 80 85 రూపాయలు 100 రూపాయల దాకా వేస్తున్నారు సీడ్ రకాలు బిఎఫ్లు కానీ కొత్తవైనా ఇదే ఏసీవి కానీ మీడియాలు ఉంటే మాత్రం 100 రూపాయల లోపు ఎక్కువ జరుగుతుందండి సీడ్ రకాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డుకి వచ్చేసరికైతే క్లాసిక్ మిర్చి 100 105 110 వీడియో తీశాను, 107 రూపాయలు వేసింది. క్లాసిక్లు అయితే 100 నుంచి 105 110 రూపాయలు దాకా వేస్తున్నారండి ఏసీవి. నెక్స్ట్ అలాగే సపోర్ట్ ఇది బుల్లెట్ మిర్చి కూడా 100 110 120 రూపాయల దాకా వేస్తారు. అవి కూడా ఇంకా పిక్కల్లాగా ఉంటే 90 రూపాయలు కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లాగా అయితే మాత్రం. 110 రూపాయలు నేను వీడియో తీసాను ఆల్రెడీ మీకు పెట్టాను. 120 రూపాయలు కూడా వేస్తున్నారు బుల్లెట్. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చాక కూడా మన మార్కెట్ యార్డ్లో 100 నుంచి 110 15 ఎక్కువ వేస్తున్నారు. కాకపోతే అండి ఇవే రేట్లు అండి అన్ని ఉన్నాయి. కాకపోతే కొద్దిగా అడుగుతున్నారు రేట్లు ఉన్న రేట్లోనే కొద్దిగా అడుగుతున్నారు, కొద్దిగా డిమాండ్గా అడుగుతున్నారు కానీ రేట్ అయితే పెరగలే. కాకపోతే కొన్ని రకాలకి డీలక్స్లు బెస్ట్లకి బాగా అడుగుతున్నారు, బాగా సేల్స్ అవుతుంది అనమాట మార్కెట్లో. అయితే అన్న మీరు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తాయి రావా అని అంటే అలాంటివన్నీ ఎవరము చెప్పలేము. వాళ్ళకి ఎప్పుడు మూడు వచ్చింది, ఎప్పుడు కొనాలనిపించింది, ఎప్పుడు వస్తారు మనం ఎట్లా చెప్పగలం చెప్పండి. ఒక పార్టీ ఉన్నాడు, రేపు మనీ వస్తుంది, రేపు నేను కొందాం అనుకుంటాడు అని సడన్గా మనీ ట్రాన్స్ఫర్ అయిపోయింది, రేపు కొండం ఇంకా అది ఎప్పుడు వస్తారో దాన్ని ఎవరూ చెప్పలేము కదా. మార్కెట్ రేట్ ఎప్పుడు వస్తుంది అంటే చెప్పలేము, పెరిగిద్దా పెరగదనేది కూడా చెప్పలేము. మార్కెట్లో ఏ రోజు ఆ రోజు అయితే చెప్పగలం కానీ పెరిగేది లేదైతే చెప్పలేమండి మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే సూపర్ 10 15,000 రూపాయలు చూసాను, వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. అయితే కొత్తవి కూడా వచ్చాయి సూపర్ 10 అండి, 12-13 వేలు దాకా మార్కెట్ జరిగింది అన్న. 120 125 130 రూపాయలు వేసామన్నారు అన్న.
వీడియో చేస్తాను అంత కుట్టేసాం తమ్ముడు, ఇప్పుడు అవ్వదు, అక్కడ సెకండ్ ప్లేట్ ఇక్కడ ఉన్నాయి, అక్కడ రా అన్నారు. సెకండ్ ప్లేట్ నాకు తెలియదు, వీలైతే వెళ్ళి తీసి పెడతా, లేకపోతే లేదండి. కొత్తవైతే 100 నుంచి కూడా వేస్తున్నారు మార్కెట్లో, 100, 105, 110 మధ్యలో వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే మర్చిపోయి ఆరుమూరు ఏసీ చెప్పాను, ఏసీ కొత్త చెప్పలేదుగా, కొత్తవి కూడా 90 రూపాయల నుంచి వేస్తున్నారండి. ఆరుమూరు 90, 100, 110, ఇంకా బాగుంటే 115 వేస్తున్నారు. తెలపరు ఉంటే మాత్రం 90, 100 వేస్తున్నారండి ఆరుమూరులో. నెమ్ములు ఉన్నా కానీ 70, 80 రూపాయలు కూడా జరుగుతుంది. నెమ్ములు ఉంటే మాత్రం, డ్రై ఉంటే మాత్రం 120 రూపాయలు, 115 దాకా వేస్తున్నారు డ్రై క్వాలిటీ ఆరుమూరు అయితే మాత్రం. అయితే ఈ సార్కు ఇది ఈ సూపర్ 10 మాత్రం 130, 35 టాప్గా ఎక్కువ జరుగుతుంది. 140 దాకా చూసా. మరి నిన్న 140 రూపాయలు వీడియో పెట్టాను, 150 రూపాయలు ఇవాళ చూసాను, అది కూడా మీకు వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి తర్వాత. నెక్స్ట్ అలాగే 34 కూడా అండి, 10,000 నుంచి 11, 12,000 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే బెస్ట్లు అయితే 12,500, 13 దాకా వేస్తున్నారు 34. కొత్తవి అయితే కనబడలేదండి, మీకు కొత్తవి కానీ చూస్తే మీకు ఎమ్మటే పెడతాను కూడా వీలైనంత దీనిగా మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా తాలు, తేజ తాలు, డీలక్స్ తాలు అయితే 8,000 వేస్తున్నారండి. కలగలుపు లాంటివి 9,000, 100 రూపాయలు కూడా వేస్తున్నారు కలగలుపులు ఏ తేజాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే కొత్తవి అయితే మాత్రం నెమ్ములు ఉంటే 60, 65 రూపాయలు కూడా వేస్తున్నారు. తేజ తాలు ఏసీవి అయితే 60, 65 రూపాయలు కూడా కొన్ని రకాలు వేస్తున్నారు మీడియాలాగా ఉంటే. మళ్ళీ ఇంకొద్దిగా మొత్తం తెల్లపులు ఉంటాయి చూడు, తెల్లగా ఉంటాయి కాయలు, తెల్లకాయలు కూడా మళ్ళీ 75, 80 రూపాయల దాకా అడుగుతున్నారు. తెల్లగా ఉండాలి అందరు, ఎర్రగాయ ఉండకూడదు. వాళ్ళు మళ్ళీ అడుగుతారు అప్పడాల కారం ఇల్లు అంటే అప్పడాల కారం కంట వాళ్ళు కొద్దిగా డిమాండ్ కొడుతున్నారు 8,000 దాకా ఉన్నాం. సీడ్ రకాల తాళండి, ఇవాళ డీడీ తాలు మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి ఒకసారి. 6,000 వేసారండి డీడీ తాలు, కొత్తవి 6,000 వేసారు. 6 ఇంకా విడివిడిగా అమ్ముకుంటే ఒక 5 రూపాయలు అటు ఇటులో జరిగిద్ది అనమాట, 2 రూపాయలు అటు ఇటులో జరిగిద్ది అనమాట. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు వచ్చేసరికి 30, 35 రూపాయలు ఏసీ కాయలు అడుగుతున్నారండి. 35 రూపాయలు, 40 రూపాయల దాకా దొరుకుతున్నాయి తాలు అయితే మాత్రం దొరుకుతున్నాయి. కలర్ ఉంటే కొద్దిగా ఎర్రగలు ఉంటే 45 ఈ మధ్యలో వేస్తున్నారు, 50 దాకా. 34 అండ్ 341 తాలు అయితే 45, 50, 55 రూపాయల దాకా అడుగుతున్నారు. నెక్స్ట్ అలాగే 26 సార్కు, ఈ రోమియో ఇవన్నీ తాలు అయితే మాత్రం 70, 75, 80. నెక్స్ట్ అలాగే బ్యాడిగి తాలు అయితే 60, 65, 70 రూపాయల దాకా వేస్తున్నారండి. తేజ మాత్రం 170 రూపాయల దాకా వేస్తున్నారు అంటున్నారు. మరి ఎంతవరకు చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు 70, 17,000 అంటే బాగానే ఉంది, పెరిగితే మంచిదేనండి, పెరగడం కావాలి ఎవరికైనా కానీ ఏమో చెప్పలేము. అదే ఎక్కువగా కొత్తవి చూసాను, 163 రూపాయలు వీడియో తీశాను, 16,300 వేశారు కొత్తవి అయితే. వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను. ఏసీ కూడా 160, 63 దాకా ఇవాళ చూశానండి. 170 అయితే చూడలేదు, కాకపోతే విన్నాను అంతే. కాకపోతే ఎక్కువ 12,000 నుంచి మార్కెట్ జరుగుతుంది తేజాలు అనమాట. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్, మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.